స్వచ్ఛమైన పూజా సామాగ్రి కొరకు W W dot swathi herbals dot కామ్ని visit చేయండి. నేరుగా నన్ను కలవలేని వారు ఫోన్ కాల్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడగలరు. Nine eight four nine four five three double four nine లేదా nine double four zero nine two double seven nine five ఈ ఫోన్ నంబర్లలో నేను అందుబాటులో ఉంటాను, సంప్రదించండి. meenarasi వారికి కార్యానుకూలత పెరుగుతుంది. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. విదేశీ ఉత్పత్తుల పట్ల ఆకర్షితులవుతారు. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. ఉన్న వ్యాపారాన్ని విదేశాలలో కూడా ప్రారంభించాలని కొంతమంది ద్వారా మీరు చేసే ప్రయత్నాలు, జరిపే చర్చలు సఫలీకృతమవుతాయి. అనుకున్న విధి విధానంగా కొంతమంది ద్వారా సహాయ సహకారాలను మీరు అందుకోగలుగుతారు. శత్రువర్గం బలహీనపడుతుందన్న అపోహలు, అసత్య వాతావరణాన్ని నమ్మవద్దు. మీ జాగ్రత్తలో మీరు ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నిర్లక్ష్యం పనికిరాదు. చర్మ సంబంధిత వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులు మరింతగా పెరిగి బాధించే విధంగా మార్పులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి పనికి గాను ఎవ్వరు ప్రోత్సహించకపోయినా ఎవ్వరు నిరుత్సాహపరచరు. మీ దారిలో మీరు వెళుతున్నారులే అని మిమ్మల్ని పక్కకు జరిపి చూడటం తప్పించి ప్రేక్షక పాత్ర మాత్రమే వహిస్తారు. ఇతరితర ఆలోచనలు, సహాయ సహకారాలు మాత్రం మీకేమీ అందజేయరు. ఏదైతే మీరు చేస్తున్నారో అక్కడ కేవలం మీ శక్తి, మీ ఆలోచన, మీ పరిజ్ఞానం మాత్రమే కనిపిస్తుందన్న విషయాన్ని గ్రహించండి. ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ తరచుగా పెరుగుతూ ఉంటాయి. ఏదో ఒక కారణం నిమిత్తం అయిన వాళ్ళతోటి, ఇష్టపడ్డ వ్యక్తులతోటి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. ప్రేమ వైఫల్యం చెందే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి.
అనుకున్న విధి విధానంగా కొన్ని శుభకార్యాలకు సంబంధించి అందరితో చర్చించి డేట్లను ఖరారు చేసుకోగలుగుతారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రణాళికలను ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సేవా కార్యక్రమాల్లో ఉన్నవారికి, సోషల్ మీడియాలో ఉన్నవారికి, కళా సాంస్కృతిక వారికి, సినీ కళాకారులకు, టీవీ సీరియల్స్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఒకే సమయంలో రెండు మూడు ప్రాజెక్టులను, అవకాశాలను అందుకోగలుగుతారు. విదేశీ పర్యటనలు కూడా చేయగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ప్రజాదరణ పెరగటము, అభిమానులు పెరగడము ఇది మీ మానసిక ఉత్సాహానికి కారణమవుతుంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. మెడలో కౌముదిని ధరించండి.